శ్రీకాళహస్తీశ్వరాలయంలో వెలసి ఉన్న శ్రీ శనేశ్వర భగవాన్కు బంగారు పూతతో కూడిన ఆర్చిని దాతలు ప్రదానం చేశారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బంగారు ఆర్చిని ఆవిష్కరించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో వెలసి ఉన్న శ్రీ శనేశ్వర స్వామి భగవాన్కు బంగారు పూతతో కూడిన ఆర్చిని దాతలు చేయించారు. చెన్నైకి చెందిన దాతలతో కలిసి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బంగారు ఆర్చిని ఆవిష్కరించారు. దాతలు ఎంతో భక్తి శ్రద్ధలతో ముందుకు వచ్చి సుమారు ₹1 కోటి వెచ్చించి బంగారు ఆర్చిని తయారు చేసి ఇవ్వడం అభినందనీయమని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో వెలసి ఉన్న శ్రీ శనేశ్వర భగవానునికి తమిళనాడుకు చెందిన భక్తులు దాతలుగా వ్యవహరించి సుమారు ₹1 కోటి వ్యయంతో బంగారు తాపడంతో ఆర్చి చేయించారు. శనేశ్వర భగవాన్ మూల విరాట్టు చుట్టూ బంగారు తాపడం చేసిన ఆర్చిని ఆకర్షణీయంగా, శోభాయమానంగా కళాకారుడు గిరిప్రకాష్ ఆధ్వర్యంలో అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ బంగారు ఆర్చిని శనివారం దాతలతో కలిసి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శనేశ్వర భగవానుని అభిషేక సేవలో పాల్గొని విశేష పూజలు జరుపుకున్నారు. అనంతరం దాతలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆలయ మర్యాదలతో సత్కరించి స్వామివారి చిత్రపటాన్ని బహూకరించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శనేశ్వర భగవానునిపై అత్యంత భక్తి శ్రద్ధలతో తమిళనాడుకు చెందిన భక్తులు ముందుకు వచ్చి బంగారుతో ఆర్చి చేసి ఇవ్వడం తన హయాంలో పూర్తయి దేవస్థానానికి అందించడం మహాభాగ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో ఎన్వీఎస్ఎన్ మూర్తి, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఒక మంచి రోజు, ఒక శుభదినం. మరి స్వామివారికి భక్తులు ఎంతో మంది ఉన్నా పెద్ద మనసు చేసుకుని ఈరోజు మహేష్ గారు, ఏమర్ రూపట్టని మనోజ్ అన్న గారు, మహేష్ అన్న ఇద్దరు అన్నదమ్ములు కన్నా ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఈ రోజు శ్రీకాళహస్తీశ్వరికి అంటే శనీశ్వర స్వామికి మొత్తం బంగారుతోని ఆ బంగారు గోపురం కావచ్చు, స్తంభాలు కావచ్చు, అవన్నీ కూడా బ్రహ్మాండంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా తమిళనాడు నుంచి గిరిప్రసాద్ మరి దగ్గర 2 సంవత్సరాలు పైచిలుకు కష్టపడి ఎంతో భక్తితో, భక్తి శ్రద్ధలతో మరి వాళ్ళు చెక్కిన తీరు చూస్తే ఎంత చెప్పినా తక్కువే. మనసారా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది, కానీ ఆ కన్నులు కాదు చెదిరిపోతుంది. అంత బ్రహ్మాండంగా వీరు చేయడం జరిగింది. మనోజ్ అన్నతో మారుతుంది చెప్తున్నాడు, 2 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది, ఎన్నో ఒడిదొడుకులు, తర్వాత ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, మళ్ళీ కానీ తయారు చేసాం. ఆ స్వామివారు నా కోసం ఆపారేమో. మరి ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఇద్దరు అన్నదమ్ములు చేతుల్లో నుంచి ఇది స్వామివారికి సమర్పించినందుకు నిజంగా నా జన్మ ధన్యమైంది. ప్రతి ఒక్కరు కూడా కాళహస్తి ఉన్న ప్రతి ప్రజలు, అట్టనే బంధుమిత్రులు అందరూ కూడా, కుటుంబ సభ్యులు అందరూ కూడా హాయిగా చల్లగా ఉండాలని స్వామివారి ఆశీస్సులలో కోరుకుంటూ జై హింద్, జై జగన్.